రామోజీరావు మృతి తీరని లోటని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు శనివారం అన్నారు చిత్తూరు జిల్లా కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు చిత్తూరుకి రామోజీరావుకి విడదీయని బంధం ఉందన్నారు చిత్ర పరిశ్రమకు పత్రికా రంగానికి రామోజీరావు చేసిన సేవలు అభినందనీయమన్నారు మీడియా రంగంలో నూతన వరవడి సృష్టించిన శక్తి రామోజీరావు అన్నారు ఈ కార్యక్రమంలో సిఆర్ రాజన్ వెంకటిల సురేంద్ర కుమార్ దొరబాబు కటారి హేమలత మోహన్ రాజ్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ನಾನು ಸಂಜೆ ಮೀರೆಗ ಬರ್ತೀನಿ. ಅದಕ್ಕೆ चल रहा है

ఆంధ్రప్రదేశ్ పత్రికా రంగంలో ఒక వినూత్న శకాన్ని సృష్టించి ఆ రోజున్న ఏకైక పార్టీ కు వ్యతిరేకంగా ప్రజాపక్ష నిలబడి పోరాడి తాడిత పీడిత బహుజనుల పక్క నిలబడి రామోజురావు గారు ఆ రోజుల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీపై పోరాడితే వాళ్ళు కరెంటు కట్ చేశారు ఈ న్యూస్ ప్రింట్ పేపర్ ఇవ్వడం ఆపేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజుల్లోనే వీటన్నిటిని కూడా ఎదిరించి ఆయన ఏ ధ్యేయంతో అయితే ఉన్నాడో ఆఖరి వరకు కూడా ఆయన జీవితం చరమ శ్వాస వరకు కూడా ఏ రోజు రాజీ పడకుండా ఎదిరించి పోరాడిన దీశాలి రామోజీరావు గారు రామోజీరావు గారికి చిత్తూరు పట్టణంతో సంబంధం ఉంది వాళ్ళ వి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే ఉంది కాబట్టి శైలజాకరణ్ గారు వారి కోడలు చిత్తూరుతో ఎనలేని అనుబంధం ఉంది రామోజీరావు గారికి ఇదంతా కూడా మన గర్వకారణం రామోజీరావు గారి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తూ నివాసంలో రాష్ట్రంలోనే అత్యధిక సర్కులేషన్ చేసే విధంగా ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఆయన కృషి ఎనలేనిది ఎనభై రెండు నుంచి మళ్ళీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు చాలా బ్రహ్మాండంగా ఆయన కోఆపరేట్ చేయడం రామారావు తెలుగుదేశం పార్టీ ఫోకస్తో పాటు ఆయన పత్రిక కూడా చాలా బ్రహ్మాండంగా కూడా వచ్చింది అంతేకాదు ఈరోజు ప్రపంచ దేశాల్లో మెచ్చుకునే విధంగా ఈనాడు ఫిల్మ్ సిటీని స్థాపించి మరి బ్రహ్మాండంగా మరి అన్ని ఒక ప్రొడ్యూసర్ వచ్చాడంటే అక్కడే అన్ని మరి బయట పోకుండా ఎక్కడా లొకేషన్లు లేకుండా అన్నీ కూడా లొకేషన్లతో కూడా ఏరో ఏరోడ్రామ్ కానీ రైల్వే స్టేషన్ కానీ అన్నీ కూడా అక్కడే తయారు చేసి మరి సినిమాలు తీసిన ఘనత ఈరోజు రామోజీరావు గారు అలాంటి వ్యక్తి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి లేనిది చాలా తీరని లోటు అంతేకాకుండా మన పౌల్ట్రీ రంగంలో బ్రహ్మాండంగా సాధించిన సుందర్ నాయుడు గారికి సంబంధి శైలిజ కిరణ్ గారు మరి రామోజీరావు కోడలుగా ఈ రోజు అక్కడ ఆమె కూడా మరి మార్గదర్శి కానీ అదే విధంగా బట్టల షాప్ ఉంది మార్గదర్శి ఆ షాపుల్లో కూడా బ్రహ్మాండంగా కూడా ఏదైనా పేరు తెచ్చుకొని చిత్తూరుకి బన్నీ తెచ్చే విధంగా కిరణ్ గారు కూడా చేస్తాడనంటే నిజంగా రామోజీరావు ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చినారో దాన్ని బట్టి అర్థమవుతుంది మరి ఈ రోజు సినిమా రంగం సినిమా మరి సెట్టింగ్స్ లో కానీ పత్రికా రంగంలో కానీ బ్రహ్మాండంగా రాణిచ్చినాడు ఆయనకి ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున జిల్లా తరఫున మేము అందరూ కూడా నివాళులు నమస్కారం ఈరోజు ఎంతో బాధాకరమైన రోజు ఎందుకంటే రామోజీ అధినేత అయిన రామోజీరావు గారు ఆయన మరణించడం ఎంతో బాధాకరమైన విషయం ఆయన ఆయన అక్షరాన్ని ఒక ఆయుధంగా మార్చి మన ప్రజలకు కానీ మన కళ్ళ ముందు న్యాయాన్ని కళ్ళక్క అలాగే అన్యాయాన్ని అన్ని రకాలుగా రకాలు కూడా ఈనాడు పద్ధతి ద్వారా కానీ అండి ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో సపోర్టివ్గా ఉంటూ ప్రతి ఒక్కటి మనకు జరిగే అన్యాయాన్ని ఎదిరించి మనకు ఎంతగానో అండగా నిలబడిన వ్యక్తి ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి అలాంటి పెద్దవారిని ఆదర్శంగా తీసుకొని మేము మరింత ముందుకెళ్తామని అలాగే ముఖ్యంగా మా చుట్టూ నగరం ద్వారా వారికి అందరూ మా కార్యకర్తలు మా నాయకులు అందరి ద్వారా వారికి ఘనంగా ఈరోజు అధిపతి పద్మ విభూషణ్ శ్రీ చెరుకూరి రామారుజరావు గారి మృతి మాకందరు కూడా తీవ్రమైన దిగ్భ్రాంతిని ఆవేదింపులు చేసింది ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించాం శ్రీ రామోజరావు గురించి చెప్తే ఆయన ఒక వ్యక్తి కాదు ఒక శక్తి ఒక వ్యవస్థ సామాన్య కుటుంబం నుంచి వచ్చి డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఒక యాడ్ ఏజెన్సీలో ఆర్టిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాట సంస్థను ఏర్పాటు చేసి ఆ తర్వాత ఈనాడ గ్రూప్ ఆఫ్ సంస్థతో ఈరోజు వేలాది మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు ఉపాధి మహనీయుడు శ్రీ రామోదర్ గారు తెలుగు ప్రజలకు ఒక తెలుగు దేశం తెలుగు వెలుగు ఆయన ఈరోజు అచ్చరాన్ని ఆయుధంగా చేసుకుని తెలుగు భాషకు తెలుగు ప్రజలకు విశ్వవిఖ్యాతంగా గుర్తింపు తెచ్చినటువంటి అచ్చర యోధుడుగా స్వామిజుల శ్రద్ధాలు కొట్టుంటారు మరి ఆయన కేవలం ఈనాడే కాకుండా మార్గదర్శి సంస్థల ద్వారా ఈరోజు సామాన్య ప్రజలకు మధ్యతరగతి కుటుంబాలకు అందరూ కూడా ఒక సురక్షితమైన పెట్టుబడులు పెట్టుకునేందుకు ఒక కేంద్రంగా ఉంటూ అవసరాలు తీర్చే సంస్థకు దాన్ని తీర్చిదిద్దారు ఆ విధంగా తెచ్చుకున్నప్పుడు అన్ని రంగాల ద్వారా ఈరోజు విశేషమైన కృషి చేశారు ఆయన మరణం తెలుగు ప్రజలకు అందరికీ కూడా తీరని లోటు అదేవిధంగా దేశానికి కూడా తీవ్రం లోటు ఎందుకంటే పత్రికా రంగంలో కానీ ఇతర రంగంలో కూడా ఒక మగటు లేని మహారాజుగా ఆయన వెలుగొందారు అయితే అచ్చరం ద్వారా పత్రికల ద్వారా ఈనాడు టీవీ ద్వారా జనహితం కోరి ప్రభుత్వంలోని లోపాలను ఎత్తి చూపుతూ ప్రజా సమస్యలు ఎత్తి చూపుతూ ఉన్నటువంటి వ్యక్తి పైన కచ్చగట్టి గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అరాచక పనులు ఆయన ఏ విధంగా వేధించారో మనం అంత గు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఆయన హాస్పిటల్లో బెడ్ పైన స్ట్రక్చర్ పైన పడుకున్నప్పుడు కూడా ఆయన వేధించి సిఐడిని పంపించి వేధించి అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గ అరాచక ప్రభుత్వం ఈరోజు ఏ స్థాయికి నిజాయి కూడా మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఒక నిదర్శనం ఇలాంటి వ్యక్తిని మనం కోల్పోవడం చాలా బాధాకరం ఆయన ఈరోజు లేకపోయినా కూడా ఆయన ఆశయాలు అన్నీ కూడా ప్రజల్లో ఉంటాయి తెలుగు ప్రజల్లో అందరం కూడా ఆ నశలను పనిచేస్తామనే సందర్భం తెలియజేసుకుంటున్నాం మరొకసారి నేను ఆత్మశాంతి కూర్చొని భగవంతు ప్రార్థిస్తాను